హాయ్ అండి, హలో ఫ్రెండ్స్. మనము ఈరోజు ప్రిపేర్ చేసుకునేటటువంటి ఆయిల్ అనేది నెల రోజుల పాటు ఏ విధంగా నిల్వ ఉంటుందో ఈ వీడియోలో చూసేద్దాం. మనం ముందుగా మనకు కావాల్సినవి మందారం, ఒంటరిక అయినా పర్వాలేదు, ముద్దలైనా పర్వాలేదు. ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసరికి గోరింటాకు. గోరింటాకు కొన్ని 2 కానీ 3 రెమ్మలు వేసుకోండి మీ హెయిర్కు తగ్గట్టు. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు. ఆయిల్ బట్టి మీరు కొంచెం కొంచెంగా తీసుకోండి. దాంతోపాటు మందారపు ఆకులు కూడా మీరు అవన్నీ డస్ట్ లేకుండా కడిగి ఆరబెట్టుకోవాలండి. వాటిని మనకి ఇదిగో ఈ విధంగా నేను చూపిస్తున్నటువంటివిగా. దీంతోపాటు ఆయిల్స్, కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ అండి నేను తీసుకుంది. కోకోనట్ ఆయిల్తో పాటు ఆముదం కూడా కొంచెం తీసుకున్నాను. వాటిని హై ఫ్లేమ్లో కాకుండా స్లో మీడియంగా పెట్టేసి మనం ఈ విధంగా కల తిప్పుకుంటా మాడిపోకుండా ఈ విధంగా ఆయిల్ ప్రిపేర్ అయ్యేదాకా గ్యాస్ మీద స్లిమ్లో పెట్టి ఉంచుకోవాలి.
తొక్కకూడదు. ఇంకిచ్చేయి.
ఈ విధంగా తర్వాత వడకట్టుకోండి. వడకట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ మిగిలిపోయినటువంటి